హాయ్ అండి, welcome back to our channel a Nandini vlogs 76. So ఇక్కడైతే జొన్నలు అయితే చాట కొడుతున్నారన్నమాట. ఇవైతే ఇప్పుడు గిర్నికి వేసుకొని రావడానికి అయితే మంచిగా నీట్గా లోపల ఏం లేకుండా చూస్తున్నారు. చెత్త ఏమైనా ఉంటే తీసేస్తారన్నమాట. సో పంట కాగానే బాగా ఎండబెడతారు. బాగా ఎండబెట్టిన తర్వాత పురుగులు కాకుండా ఉండడానికి పౌడర్ అయితే కలుపుతారు. పౌడర్ కలిపి అయితే ఉంచుతారన్నమాట. చాలా రోజుల వరకు అయితే ఉంటాయి, సంవత్సరాలుగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ కొత్త సంవత్సరం వస్తే మళ్ళీ జొన్నలు అయితే మళ్ళీ వాటికి కూడా రిపీట్ అలానే చేస్తారు. సో ఇక్కడైతే గిర్నికి వేస్తున్నారు చూడండి. జొన్నలు అయితే మంచిగా ఏం చెత్త లేకుండా తీసేసి మంచిగా జొన్నలు ఏరేసిన తర్వాత గిర్నికి అయితే వేస్తున్నారు. సో నేను చెప్పాను కదా, వీళ్ళ దగ్గరనే ఉంటుంది ఇట్లా రొట్టె మంచిగా రావడానికి. సో వీళ్ళైతే ఏం చేస్తారంటే సన్నం కావాలంటే సన్నము, లేకపోతే దొడ్డు కావాలంటే దొడ్డు, పిండి ఎలా కావాలంటే అలా చేస్తారన్నమాట. లేకపోతే మీడియంగా కావాలంటే మీడియంగా ఉంటుంది అన్నమాట పిండి. సో ఆ పిండి వల్ల జిగురు అయితే బాగా వస్తుంది రొట్టెలు చేసుకోవడానికి. ఇదేమో జొన్నలు పిండి చేసే గిర్ని అన్నమాట. మేమైతే ఎప్పుడు కూడా ఇక్కడే వేస్తామన్నమాట. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే ఇక్కడే, నేను కూడా వచ్చాను చాలాసార్లు ఇక్కడికి. సో ఇక పెద్దగా అయిన తర్వాత అయితే రాలేదు వేసుకోవడానికి అయితే. సో లేకపోతే నేనే వస్తుంటే చిన్నగా ఉన్నప్పుడు. ఇక్కడ కారం దంచే మిషన్ కూడా ఉంది, పక్కకు చూడండి తిరుగుతుంది రెడ్ కలర్లో. ఇదే అన్నమాట కారం దంచే మిషను. సో మిరపకాయలన్నీ తీసుకొని వచ్చి ఇస్తారన్నమాట. ఇది వాళ్ళు దంచేస్తారన్నమాట. దీనికి కూడా ఛార్జ్ ఉంటుంది. సాల్ట్ ప్యాకెట్ అలాగే మిరపకాయలు ఇస్తే దంచిస్తారు అన్నమాట వీళ్ళే. అలాగే గిర్ని కూడా పడతారు. అలాగే సేమియాలు చేసే మిషన్ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. సేమియాలు కూడా చేస్తారన్నమాట. గిర్నీలో నుంచి వచ్చేటప్పుడు పిండి అయితే చాలా వేడిగా వస్తుంది. చేతులు కూడా కాలుతుండొచ్చు ఒక్కొక్కసారి, అంత వేడిగా వస్తుంది. ఇక్కడైతే రొట్టెలు చేస్తుంది చూడండి మా మమ్మీ, అదే పిండితోని, గిర్నికి పట్టుకొని వచ్చిన పిండితోని చేస్తుంది అన్నమాట. వేడి వాటర్ వేస్తే లేదు, చల్ల వాటర్ వేసుకొని పిండి కలుపుతుంది. జిగురు కూడా మంచిగానే వస్తుంది చూడండి. నేనైతే వేడి వాటర్ వేసుకొని అయితే చేస్తాను. నాకు వేడి వాటర్ వేయకుండా చేయడానికి అయితే రాదు సరిగ్గా. సో మంచిగా వచ్చే వాళ్ళకైతే ఇక చాలా మంచిగా వచ్చే వాళ్ళకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. పిండిని వాటర్ వేసి బాగా కలపాలి. బాగా కలిపితే జిగురు అయితే చాలా బాగా వస్తుంది. అప్పుడు రొట్టెలు కూడా చాలా బాగా వస్తాయి. సో మా మమ్మీ కూడా అలానే కలిపింది అనమాట. వేడి వాటర్ వేయకుండా చల్ల వాటర్ వేసే చేస్తుంది. అలాగే రొట్టెలు కూడా కట్టెల పొయ్యి పైన చేస్తున్నాం చూడండి. కట్టెల పొయ్యి పైన చేస్తే చాలా టేస్ట్గా కూడా వస్తాయి కదా రొట్టెలు.
ఏ వంటకాలైనా రొట్టెలు కాదు, ఏ వంటకాలైనా కట్టెల పొయ్యి పైన చేస్తే చాలా టేస్ట్గా వస్తాయి. సో చూసారు కదా, ఇక్కడైతే ఎంత తొందరగా అయిపోయిందో రొట్టె, చాలా తొందరగా అయిపోయింది కదా, నిమిషం కూడా టైం పట్టలేదు. రొట్టె అయితే చాలా తొందరగా అయిపోయింది. చేయడం రావాలి, చేయడం వస్తే అందరికి ఈజీనే. నాకు కూడా వస్తాయి, నేను కూడా చేస్తాను, నాకు కూడా ఈజీనే అన్నమాట రొట్టెలు చేయడానికి. కానీ కొంచెం వేడి వాటర్ వేసుకుంటాను నేను, ఎక్కువ వేసుకోను. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే సరిగ్గా రాదు, టేస్ట్ పోతుంది అనమాట, మంచిగా రాదు. అలాగే చేతులతోనే పెడుతుంది చూడండి. నేనైతే బట్టలతో పెడతా, చేయి కాలుతుందని భయం అవుతుంది, పెట్టడం కూడా రాదు నాకు చేతులతోని, అందుకని నేనైతే బట్టలతోనే పెడతాను. ఒక్కొక్కసారి పిండి మంచిగా గిన్నెలో వేయకపోతే జిగురు రాదన్నమాట సరిగ్గా. సో అలాంటప్పుడు వేడి వాటర్ వేసుకోవాలి. జిగురు వచ్చేటప్పుడు అయితే వేడి వాటర్ వేసుకోకున్నా సరే అలానే బాగా వస్తాయి రొట్టెలు. సో ఆ రొట్టె మాత్రం బాగా కాలాలి, బాగా పచ్చివాసన లేకుండా కాలితే అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఏ వంటకాలైనా కట్టెల పొయ్యి పైన చేస్తారు ఇక్కడైతే. ఇలా కాల్చుకోవాలన్నమాట బాగా. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తొందరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, రొట్టె అయితే ప్రిపేర్ అయిపోయింది, బాగా కాలింది. సో ఇలా అయితే అన్నమాట రొట్టెలు. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్, కొత్త వీడియోతో వస్తాను.